ఇవాళ కనకదుర్గ టెంపుల్కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి. నేను ఒలింపిక్స్ ముందు కూడా వచ్చాను, అమ్మ దర్శనం తీసుకున్నాను. అలాగే నేను మళ్ళీ వస్తానని అనుకున్నాను, అలాగే వచ్చాను. ఆవిడ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను.
సో అంటే ఒలింపిక్స్‌లో గెలిచిన తర్వాత సో మెడల్ సంపాదించాక వచ్చారు.
మళ్ళీ మీరే
సో ఎలా అనిపిస్తుంది?
అంటే అమ్మ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయండి. సో ఎప్పుడు నేను వెళ్ళే ముందు, ఏ టోర్నమెంట్కి వెళ్ళే ముందైనా వస్తూ ఉంటాను. సో అలాగే ఈసారి కూడా మళ్ళీ మెడల్ తెచ్చి అమ్మ ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని నేను కోరుకుంటూ మళ్ళీ ఇక్కడికి వచ్చాను. అండ్ అలాగే మళ్ళీ ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి టోర్నమెంట్స్, అందులో కూడా అమ్మ ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటండి?
ఫ్యూచర్ ఇప్పుడు ప్రస్తుతం అయితే <laughs> ఇంకా టోర్నమెంట్స్ ఉన్నాయండి అక్టోబర్ నుంచి. సో దానిలో బాగా కష్టపడి బాగా ఆడాలని, అండ్ అలాగే ఇప్పుడు మళ్ళీ 2024లో మళ్ళీ ఒలింపిక్స్ ఉన్నాయి, అందులో కూడా కష్టపడి మంచిగా ఆడాలని నేను అనుకుంటున్నాను. Thank you.